బాగా చదువుకోండి, బాగా చదువుకోండి. మేము చదువు అనే మీకు చెప్పట్లే. ఏ పని అయితే చేస్తున్నారో, మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో దాని మీద మంచి కాన్సన్ట్రేషన్ చేయండి. మంచి స్థాయికి వెళ్ళిపోతారు, గొప్పగా ఉంటుంది. ఒక పెద్ద వ్యక్తిగా చెప్తున్నా, అర్థం చేసుకోండి. సమాజంలో మనకంటూ ఒక గుర్తింపు లేకపోతే ఎవడు డేకాడు, ఎవడు పట్టించుకోడు. వంద కోట్లు సంపాదించిన నేను నీకు చెప్పట్లే. నువ్వు ఏ పని అయితే నీకు ఇంట్రెస్ట్ ఆ పనిని మనస్ఫూర్తిగా చేయి, దాని మీద కాన్సన్ట్రేట్ చేయి. నువ్వు లైఫ్లో గొప్ప స్థాయికి వెళ్తావు. ఏ పనైనా చెయ్యి. నేను నిన్ను చదవమనే చెప్పట్లేదు. నీకు ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి పని, ప్రతి వ్యక్తికి కూడా ఏ పని అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో దాని మీద కాన్సన్ట్రేషన్ చేయి, దాని మీద బాగా ప్రయత్నం చేయి, దాని మీద పూర్తి ఎఫర్ట్ పెట్టు. ఏదో ఒక రోజు నువ్వు అనుకున్న గోల్ రీచ్ అయ్యి. అది చదువు మీద పెడతావా, లేకపోతే నీ గేమ్స్ ఆడతావా, లేకపోతే నీకు వచ్చిన వేరే పనులు ఏదైనా వస్తుందా, ఏ పని చేసినా ఆ పని మీద పూర్తి కాన్సన్ట్రేషన్ చేయి. ఏదో ఒక రోజు గొప్ప స్థాయికి పోతుంది. ఎవరితో పడితే వానితో మాటలు పడాల్సిన అవసరం లేదు. మనకంటే ఒక లైఫ్ ఉంటుంది, మనం ప్రశాంతంగా బతకగలుగుతాం. వంద కోట్ల ఆస్తి లేకుండా ఇంకొన్ని దగ్గరికి పోకుండా మన జీవితాన్ని మనం గడిపేయచ్చు.